ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్తో చాలా టేస్టీగా తయారు చేసుకునే chicken dum biryani. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ బిర్యానీ బయట కొన్నట్లే ఉండే విధంగా చాలా టేస్టీగా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. చికెన్ బిర్యానీ తయారు చేయడానికి 1 కిలో చికెన్ తీసుకుని శుభ్రం చేసుకున్నాను. చికెన్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. 2 స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ కారపొడి వేసుకోండి. హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోండి.
హాఫ్ కప్పు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి.
ఒక నిమ్మకాయ రసం వేసుకుంటున్నాను. 5 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే 1 కప్పు పుదీనా వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు కొత్తిమీర వేసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని చికెన్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్లో అన్నీ వేసాను కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా అన్నీ వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి చికెన్ని 1 అవర్ పక్కన పెట్టుకోండి. chicken dum biryani తయారు చేయడానికి బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. కోహినూర్ బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. ఇలా క్వాలిటీ బియ్యం తీసుకుని బిర్యానీ తయారు చేసుకోవడం వల్ల మనం తయారు చేసుకునే చికెన్ బిర్యానీ పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను 2 గ్లాసుల బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. రైస్ మనం ఉడికించుకున్నప్పుడు కూడా ఇరిగిపోకుండా పొడవు పొడవుగా బిర్యానీ మనం బయట కొన్నట్లే ఉంటుంది. మనం తీసుకున్న బియ్యాన్ని వాటర్ వేసుకుని ఇలా శుభ్రంగా 2-3 సార్లు వాటర్తో కడిగేసుకోండి. తర్వాత వాటర్ వేసుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ కప్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో పావు స్పూన్ సాజీరా వేసుకుంటున్నాను. ఒక 3 దాల్చిన చెక్క ముక్కలు, 2 బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. 4-5 లవంగాలు వేసుకోండి. బిర్యానీ మసాలా కొంచెం ఫ్రై చేసుకుని ఇందులో 1 కప్పు సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. 2 చిన్న టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో పావు స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. 1 స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు, పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పావు స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకుని టమోటా ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోండి. 1 అవరు మనం చికెన్ ఇలా కలిపి పక్కన పెట్టుకోవడం వల్ల మనం తయారు చేసుకునే చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇంకో స్టవ్ మీద గిన్నెలో 1.5 లీటర్ వరకు వాటర్ వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. ఇందులో 2 బిర్యానీ ఆకులు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 4-5 లవంగాలు వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. మనం ఉడికించుకుంటున్న చికెన్ని మూత తీసి ఒకసారి గరిటెతో కలుపుకోండి. చికెన్లోనే మనకి వాటర్ వస్తుంది, చికెన్లో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి చికెన్ని ఉడికించుకోవాలి. వాటర్ కొంచెం మరిగించుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ వంపేసి బియ్యాన్ని వేసుకోండి. మనం కడిగి పెట్టుకున్న 2 గ్లాసుల బియ్యాన్ని కూడా వేసేసుకోండి. మనం వాటర్ మరిగించుకునేటప్పుడే ఇలా పుదీనా, బిర్యానీ మసాలా, కొత్తిమీర వేసుకుని సాల్ట్ వేసుకుని మరిగించుకోవడం వల్ల మనం తయారు చేసుకునే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. గరిటెతో కలుపుకొని ఉడికించుకోండి. దమ్ బిర్యానీ తయారు చేసుకుంటున్నాం కాబట్టి బాస్మతి రైస్ని ఎక్కువగా ఉడికించుకోకూడదు. ఇలా మనం రైస్ని 80% ఉడికించుకుంటే సరిపోతుంది. మనం ఉడికించుకుంటున్న చికెను ఉడికిందేమో చూసేద్దాం. చికెన్ ముక్కలు కూడా చాలా బాగా ఉడికిపోయాయి. చికెన్లో మనం మసాలాలన్నీ వేసి గంట సేపు పక్కన పెట్టుకోవడం వల్ల చికెన్ కూడా చాలా త్వరగానే మెత్తగా ఉడికిపోయింది. చికెన్లో ఎక్కువ గ్రేవీ ఉంది, అలాగే చికెన్ ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా బాగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత మనం 80% ఉడికించుకున్న బాస్మతి రైస్ని ఈ చికెన్ కర్రీపై వేసుకోవాలి. వాటర్లోంచి తీసేసి మనం 80% ఉడికించుకున్న రైస్ని మాత్రం వేసుకోండి, సరిపోతుంది. చికెన్ కర్రీ పైన రైస్ వేసుకుని రైస్ పైన ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక పావు కప్పు వరకు పుదీనా వేసుకుంటున్నాను. బిర్యానీ కలర్ఫుల్గా కనిపించడం కోసం ఒక స్పూన్ హీట్ ఆయిల్లో పావు స్పూన్ పసుపు వేసుకుని వేసుకుంటున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వుని పాలల్లో వేసుకుని వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇక్కడ బాస్మతి రైస్ ఉడికించుకున్న వాటర్ ఉంది. మీకు కానీ బిర్యానీ ఉడకకపోతే ఈ వాటర్ని హాఫ్ కప్ వేసి ఉడికించుకోవచ్చు. నేను తయారు చేసుకున్న చికెన్ కర్రీలో గ్రేవీ ఎక్కువగా ఉన్నింది కాబట్టి నాకు వాటర్ అవసరం లేకుండానే బాస్మతి రైస్ ఈజీగా ఉడికిపోయింది. చూసారుగా, చాలా టేస్టీగా ఉండే చికెన్ dum briyani ఇలా ఈజీగా తయారు చేసుకోండి. బిర్యానీలో ఉన్న చికెన్ ముక్కలకు కూడా మసాలా చాలా బాగా పట్టింది, చాలా టేస్టీగా ఉంది. ఇలా చాలా ఈజీగా తయారు చేసుకోండి. చూసారా, మనం తయారు చేసుకున్న చికెన్ బిర్యానీ అచ్చం బయట కొన్నట్లే ఉంటుంది. మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలకి చాలా బాగా పట్టాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.